బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
గాక. దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభం పలుకుతూ ఉన్నాను. ప్రతి ఉదయమున సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగమును బట్టి మనమందరం ఆదరణ పొందుతూ ఉన్నాం. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో కూడా బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరినీ దీవిస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రియులారా, అలాగే ఈ శుభదినాన దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథం 33వ అధ్యాయం 19వ వచనం. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడు దేవాతి దేవుడు, సజీవుడైన దేవుడు, బలాఢ్యుడైన దేవుడు, మహామహిమ కలిగిన మహారాజు యొక్క దృష్టి ఎక్కడున్నదంట? యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీద ఉన్నదంట. ప్రియులారా, లోకంలో ప్రపంచంలో ఎన్నో దేశాలు, ఎన్నో రాష్ట్రాలు, మరి ఎన్నో పట్టణాలు, ఎన్నో కోట్ల మంది జనాలు ఉన్నారు ప్రియులారా. కానీ వారందరి మీద దేవుని యొక్క కనుదృష్టి లేదంట ప్రియులారా. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టుకొని వారి మీద కూడా దేవుని యొక్క కనుదృష్టి ఉన్నదంట ప్రియులారా. ఎవరెవరు దేవుడు నన్ను కనికరిస్తాడు, కృప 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 అయ్యా, నీ కనికరం నీ కనికరం, నీ జాలి నీ జాలి, నీ దయ నా మీదకి రాని అయ్యని ఎవరు దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నారో, విశ్వాసముతో నిరీక్షణ కలిగి ఉన్నారు, దేవుని వైపు చూసేటువంటి వారి మీద దేవుని యొక్క కనుదృష్టి ఉన్నదంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా అలాంటి నిరీక్షణ మనం కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో మనం బ్రతుకుతూ ఉంటే తప్పకుండా దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉంటుంది ప్రియులారా. దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉన్నప్పుడు నిజముగా మనం దేవుని యందు భయం భక్తి కలిగిన వారమని రుజువు చేసుకుంటాం ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉన్నదని మనం గ్రహించుకుంటే, దాన్ని మనం గ్రహిస్తే ఇక లోకంలో ఉన్నటువంటి రాజుల వైపు, అధికారుల వైపు, పెద్దల వైపు, లేక బంధువులు రక్తసంబంధికుల వైపు, లేక భర్త వైపు, భార్య వైపు, తల్లిదండ్రుల వైపు, ఎవరి వైపు నువ్వు చూడలేవు అంతే. ఇంకా ఇహలోకంలో వెండున్నా, బంగారున్నా, లేక ధనమున్నా, ధాన్యమున్నా, పేరు ప్రఖ్యాతమున్నా, లేక అధికారం ఉన్నా, ఏమున్నా సరే దాని వైపు నువ్వు చూడకుండా దేవుని యొక్క కనుదృష్టి నా మీద ఉండాలి, అని దేవుని కనుదృష్టికే నువ్వు ప్రాధాన్యత ఇస్తావు. దేవుని యొక్క కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తూ ఉన్నదంట. కానీ లోకమంతా సంచారం చేసినా ఆయన తీక్షణముగా గురిపెట్టేది మాత్రం దేవుని యందు భయం భక్తి కలిగినటువంటి వారి మీద మాత్రమే ఉంటా ఉన్నది ప్రియులారా. నిజంగా ఈ భక్తి, ఈ భయం మన హృదయంలో ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని దాటి వెళ్ళలేడు ప్రియులారా. దేవుని యొక్క కృప మనల్ని దాటి వెళ్ళలేదు. దేవుని యొక్క దాక్షిణ్యం మనల్ని విడిచి వెళ్ళలేదు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టుకునే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అప్పుడే దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉంటుంది ప్రియులారా. లోకానికి, శరీరానికి, సాతానుకు తావు లేకుండా దేవుని యొక్క మహత్తరమైనటువంటి కృప కొరకు మనం కనిపెట్టుకునే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కృప కొరకు ఒకవేళ మనం కనిపెట్టుకొని ఉంటే ఈ టైంలోనే మనకు నిందలు రావచ్చు, అవమానాలు రావచ్చు, లేక కరువు రావచ్చు, కష్టం రావచ్చు, రోగం రావచ్చు. తీసివేయబడిన వారముగా, తృణీకరించబడిన వారముగా, లెక్కలో లేని వారముగా కూడా ఉండే పరిస్థితులు కూడా రావచ్చు. నువ్వు చేస్తున్నటువంటి ఇంటి పని, వంట పని, పొలం పని, నీ వ్యాపారం, అలాగే నీ ఉద్యోగములు, నీ బిజినెస్లో ఏ దాంట్లోనైనా సరే నీకు నష్టం వచ్చినట్టుగా, అంత నాశనమైపోయినట్టుగా కూడా కనబడుతూ ఉండవచ్చు. కానీ దానిలోనే దేవుని యొక్క కనుదృష్టి నీ మీద పడి 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా నువ్వు ఫలిస్తావంతే. నిజముగా దేవుడు నీ యందు ఉన్నాడని రుజువుగునట్లుగా దేవుడు తన మహిమను కనపరిచిపోతూ ఉన్నాడు. దేవుని యొక్క కృప కొరకు నువ్వు కనిపెట్టుకొని ఉన్నందున దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. నువ్వు దీవించబడినటువంటి కుమారుడివి, కుమార్తె అని రుజువుగునట్లుగా దేవుడు తన మహిమ కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కనుదృష్టి నీ మీద, నీ ఇంటి మీద, నీ సంఘం మీద, నీ సమాజం మీద ఉండునుగాక. నీవు దేవుని కొరకు వర్ధిల్లి ఆయన కృపను పొందుకొందువుగాక. ఇక మీద దేవుని కొరకు సాక్షిగా బ్రతుకుదువుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి లేఖన భాగమును బట్టి కీర్తిస్తూ ఉన్నానయ్యా. నిజముగా మీ కనుదృష్టి తండ్రి మీ యందు భయం భక్తి కలిగినటువంటి వారి మీదను, కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను ఉన్నదని మీరు సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. ఈ మాటలు మా అందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. మేమందరము తండ్రి మీ యెడల భయం భక్తి కలిగి బ్రతికి మీ దృష్టి మా మీద పడినట్లుగా మీ కృప తండ్రి సమృద్ధిగా నా తండ్రి కృప కొరకు కనిపెట్టుకుని వారందరి మీద నిలిచినట్లుగా మీ కరుణా కటాక్షం సమృద్ధిగా మీరు చూపబోతున్నందుకే స్తోత్రాలు.
ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన కలుగునుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. ఆత్మీయ జీవితంలో వారు ఫలభరితముగా జీవించుదురుగాక, ప్రార్థనాపరులై ఉందురుగాక, మీ ఎడల భయం భక్తి కలిగి జీవించుదురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని, ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధికి ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, వారి విద్య యందు బుద్ధి యందు ఆరోగ్యం అందు కాపాడి ఎగ్జామ్స్లో కృపనిచ్చి ప్రయాణాలు సఫలం చేసి తండ్రి నాయన బిడ్డల వివాహ విషయాల్లో మీ చిత్తం నెరవేర్చుకుంటూ కుటుంబాల్లో శుభకార్యములు జరిగించి కుటుంబాల్లో రేగుతున్న గొడవలు అల్లరులు ఆపివేసి తండ్రి నాయన ఎంతమంది తండ్రి రోగాలతో, బాధలతో, వేదనలతో, యాక్సిడెంట్లతో, దురాత్మ శక్తులతో, వాయుజబ్బులతో పీడింపబడుతూ హాస్పిటల్లో ఉన్నారు. అటు బిడ్డలందరికీ దీవెన స్వస్థత ప్రసాదిస్తూ మహిమ పొందుమని, మేలు చేయమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు ప్రసాదిస్తూ మహిమ పొందుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.